హలో అండి, బాగున్నారా? సాయంత్రం పూట కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా బియ్యం పిండితో కారంగా ఈ విధంగా స్నాక్స్ తయారు చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. కరకరలాడుతూ బియ్య పిండితో చేసిన స్నాక్స్ కదా, చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేసుకోండి. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో మీరు కొలతకి కప్పు కానీ గ్లాసు కానీ తీసుకోండి. నేను గ్లాస్ తీసుకున్నాను. గ్లాసు పిండికి గ్లాసు వాటర్ వేసుకోవాలి. తర్వాత దానిలో కొద్దిగా సాల్టు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారపొడి వేసుకొని బాగా వాటర్ మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ బియ్య పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఈ విధంగా వస్తుంది. తర్వాత ఆ పిండి అంతా ఒక మూతలో వేసుకొని బాగా గట్టిగా కలిపి వాటిని కొమ్ముల్లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని వాటిని సరైన విధంగా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఆ విధంగా స్నాక్స్ రెడీ అవుతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి మళ్ళీ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిందా లేదా చూసుకోవాలి. ఆయిల్ మరిగింది. ఇప్పుడు వీటిని వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని బాగా సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఎర్రగా వేగేంత వరకు వాటిని వేయించుతూ సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఇవి పిల్లలకు కానీ పెద్దలకు కానీ కారం కారంగా బాగా ఇష్టపడతారు. ఎందుకంటే ప్రతిరోజు స్వీట్ తినే కన్నా ఒక్కొక్కసారి కారం కూడా తింటే మనకి తినాలనిపిస్తుంది. కాబట్టి కారం కారంతో కూడా ఈ విధంగా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఈ విధంగా కారం కొమ్ములు బియ్యం పిండితో రెడీ అయిపోయాయి. చాలా కరకరలాడుతూ కారం కారంగా చాలా బాగుంటాయి అన్నమాట. అంతేనండి, మీ కిచెన్లో మీరు తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంటాయి. దీనిలో జీలకర్ర కూడా వేసాం కదా, చాలా బాగుంటాయి. అంతేనండి.